మేడం, ఇప్పుడు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో అంటే సింగిల్గా గెలవలేమా, లేకపోతే what ever the reasons కూటమి ప్రభుత్వం ఏర్పడింది. సో అలానే ఇప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వం కలిసి కూటమి ప్రభుత్వంలో ఏర్పడి గెలవాలి అని అనుకుంటున్నది అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఇది నిజమేనా? ఈటెల రాజేందర్ గారు కొన్ని కామెంట్స్ కూడా చేశారు. Revanth reddy గారు ఒక శాడిస్ట్, ఒక సైకో, తను చెప్పిందే తను చేస్తాడు, ఎవరి మాట వినడు అనేసి. ఒక పక్క కవిత కూడా కొన్ని కామెంట్స్ చేశారు. ఇవన్నిటిని చూసుకుంటే అసలు ఏం జరుగుతుంది ప్రస్తుతం తెలంగాణ పాలిటిక్స్ అనేవి ఎలా ఉన్నాయంటారు?
తెలంగాణ పాలిటిక్స్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి ముఖ్యంగా మాట్లాడుకుంటే అందరికీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఈవెన్ టిఆర్ఎస్ అంటే బీఆర్ఎస్గా మారింది, టిఆర్ఎస్ బీఆర్ఎస్గా మారింది. తెలంగాణ ఉద్యమం ద్వారా వచ్చేసి బంగారు తెలంగాణ తీసుకొస్తా అని చెప్పేసి తను ఏంటి దళితుని ముఖ్యమంత్రిని చేస్తా అన్నాడు. తర్వాత ఆయనే చేశాడు. కానీ కొన్ని వేల కోట్ల స్కాములు అయితే చేసిండు. ఎందుకంటే ఇప్పుడు రియల్గా చెప్పాలి అంటే ఇప్పుడున్న ప్రభుత్వం Revanth reddy గారు వాళ్ళు చేసిన స్కామ్స్ ఏంటి, వాళ్ళు పాలిటిక్స్లోకి అంటే ఈ తెలంగాణ ప్రభుత్వము తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర అంతకు ముందు వాళ్ళ ఆస్తుల వివరాలేంటి, వాళ్ళ దగ్గర ఎవరెవరికి ఎన్ని ఆస్తులు ఉన్నాయి, టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నోళ్ళు కాబట్టి, లేదంటే ఒక ఫ్యామిలీ ఉప్మాలు తిని బతికేసినట్టు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం డబ్బులు తిని బతికేసింది కదా. కొన్ని వేల కోట్ల స్కాములు, కొన్ని ఇప్పుడు తెలంగాణకి ఇంత అప్పు ఎందుకున్నది అంటే వాళ్ళ ప్రభుత్వమే ఉంది. ఆ ప్రభుత్వంలో వీళ్ళు ఎంత స్కామ్ చేసిర్రు, ఎంత డబ్బు తిన్నారని చెప్పేసి అదొకటి బయటికి తీసుకురావాల్సింది. అది తీసుకొచ్చిన తర్వాత మీరు ఈ హైడ్రా ఇవన్నీ చేసినా కూడా జనాలు నమ్మేవాళ్ళు. ఇప్పుడు హైడ్రా అనేది చేయడంలో తప్పు అని చెప్పట్లేదు, సిచ్యువేషన్ తప్పు అంటారు. మీరు ఆ దాన్ని తీసుకొచ్చింది కరెక్ట్ కాదు అని ఎవరు అనడానికి లేదు. ఎందుకంటే ఆ హైడ్రా వల్ల ఏంటంటే కొన్ని జోన్లలో మీరు కట్టకూడదు ఇల్లు, కొన్ని పర్మిషన్స్ ఉండాలి. ఆ పర్మిషన్స్ ఇచ్చింది ప్రభుత్వాలే కదా. సో ఇవన్నీ ఉన్నప్పుడు నువ్వు ఫస్ట్ టిఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసింది, ఎందుకు చేసింది, ఎంత స్కామ్ చేసింది, ఎంత డబ్బులు తిన్నారు, దేంట్లో దేంట్లో తిన్నారు, ప్రతి ఒక్కటి అవన్నీ బయట పెట్టి నువ్వు ఇవన్నీ చేస్తే బాగుంటుంది.
అవును
కానీ ఇప్పుడు మీరు అన్నట్టుగా వచ్చేసి ప్రభుత్వాలు ఎలా ఉన్నాయి అంటే టిఆర్ఎస్ మీద విసిగిపోయిన ప్రభు అంటే జనాలు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకు ముందు అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయినా మంచి చేసింది జనాలకి, మళ్ళీ వాళ్ళు వస్తే బాగుంటుంది అని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎంచుకున్నారు. కానీ Revanth reddy గారు కొన్ని విషయాలలో వచ్చేసి తనకి ఏమంటారు డిసిషన్ తీసుకునేది తప్పుగా ఉండొచ్చు, లేదంటే రాంగ్ టైంలలో తీసుకుంటున్నారు అనేది ప్రజల వాదన ఉంది. అది చాలా మంది మాట్లాడే విషయమే. ఎందుకంటే ఆ టైంలో ఆ డిసిషన్ అనేది ఇప్పుడు మూసీ నది కానీ సుందరీకరణ మూసీ నది సొంతం దాని మీద పెట్టారు, తర్వాత హైడ్రా అన్నారు.
అవును
ఇవన్నీ ఆ టైంలో చేసేటి కాదు, టైం మిస్ మ్యాచ్, అంతకుమించి ఏం లేదు. సో ఇప్పుడు కూడా వాస్తవానికి చెప్పాలి అంటే టిఆర్ఎస్ ప్రభుత్వం అయితే చేసింది, వాళ్ళు చేసిన పనుల కంటే వాళ్ళు తిన్న డబ్బులు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు Revanth reddy గారు చేతులు ఎత్తేసేసారు, ఏంటి నన్ను గోసినా కూడా డబ్బులు లేవు ప్రభుత్వం దగ్గర, ఎవడు అప్పు ఇయ్యట్లేదు, బయట రాష్ట్రంలో బయట దేశం నుంచి కూడా అడుగుతున్నాం అని చెప్పేసి ఈ ఈ మాట చెప్తున్నారు. సో ఆ మాట నువ్వు చెప్పడానికి చూపించడానికి డిఫరెన్స్ ఉంటది. నువ్వు ఇక్కడ ప్రభుత్వంలో ఎక్కడెక్కడ ఆ, ఎంత డబ్బులు తిన్నారు, దేశ ఏ ఏంటి ప్రాజెక్టులలో తిన్నారని చెప్పేసి ఆ లిస్ట్ ఒకటి ఉంటది కదా. గత ప్రభుత్వం వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఇప్పుడు మీరు మీరు అధికారంలోకి వచ్చినాక మీ ప్రభుత్వం అది టేక్ ఓవర్ చేసుకుంది. ఆ టేక్ ఓవర్ చేసుకున్న తర్వాత ప్రతి దానికి డీటెయిల్స్ ఉంటాయి. ఇప్పుడు బయట కంట్రీస్లలో ఎలా ఉంటదంటే ఒక ప్రభుత్వం అంటే వాళ్ళ ప్రభుత్వాలలో ఎంత ట్యాక్స్ వచ్చింది, దాన్ని దేని దేనికి ఏ ఏరియాకి ఎంత ఖర్చు పెడుతున్నారు, ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, దాని ఏంటి ఖర్చు పెట్టిన మనీ ఎంత, ప్రైస్ ఎంత, తర్వాత మిగిలింది ఎంత, ఇవన్నీ టారిఫ్స్ అనేది మనకు ఆన్లైన్లోనే దొరుకుతుంటాయి. ఇవన్నీ మీరు ఇక్కడ మెయింటైన్ చేయొచ్చు కదా, ఎందుకు మెయింటైన్ చేయట్లేదు? ఇప్పుడు ఆ ప్రభుత్వం తప్పు చేసిందని చెప్తున్నా తప్ప స్కాములు చేసిందని అందరికీ తెలుసు. డబ్బులు వేల వేల లక్షల కోట్లు తిన్నది తెలంగాణ రాష్ట్రం అప్పవడానికి కేసీఆర్ ప్రభుత్వమే, కేసీఆర్ ఫ్యామిలీ అని చెప్పేసి తెలుసు. ఈవెన్ కేసీఆర్ ఉన్నారు, కేటీఆర్ ఉన్నారు, ఆ కవిత గారు ఉన్నారు, అండ్ ఏంటిది మన ఆయన పేరు హరీష్ రావు ఉన్నారు. ప్రతి ఒక్కరి పేర్లు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ ఏంటిది అనేది నువ్వు క్లారిటీ ఇచ్చిన తర్వాత చేస్తే బాగుంటుంది. నువ్వు ఊరికే చేతులు ఎత్తేస్తే కాదు కదా, జనాలు ఎలా నమ్ముతారు? నువ్వు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ఆ మాట మాట్లాడటం తప్పు, కానీ నువ్వు చెప్పే ముందు అవన్నీ బయట పెట్టాల్సింది, అది చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ప్రభుత్వాలు ఖచ్చితంగా చెప్పాలి అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఏం చేయలేకపోతుందని నువ్వే తెచ్చుకున్నావు ఆ పేరు. ఇప్పుడు వాళ్ళు మాట్లాడే ఛాన్స్ నువ్వే ఇచ్చావు కదా, సో అది ఒకటి. నెక్స్ట్ ఇప్పుడు కూటమి అంటే అక్కడ ఉన్న ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి కూటమి తెచ్చుకున్నారు అంటే పవన్ కళ్యాణ్ వీళ్ళు వచ్చేసి ఏది కూటమి ప్రభుత్వంగా ఏర్పడుకొని ఇప్పుడు వాళ్ళు విన్నింగ్లో ఉన్నారు. సో ఇక్కడ వస్తుందా రాదు అనేది అంటే వీళ్ళకున్న డబ్బు పరపతిని ఇప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వంలో అయితే డబ్బులు ఫస్ట్ ప్లేస్లో బీజేపీ ఉంటుంది, సెకండ్ ప్లేస్లో బీఆర్ఎస్ దగ్గరనే అన్ని అంత డబ్బు ఉంటుంది నాకు తెలిసి.
ఫస్ట్ బీజేపీనే ఉంటుందా?
అంతే కదండి. పది సంవత్సరాలలో వచ్చేసి మన ఒక మనిషి మీద one lakh twenty thousand rupees వచ్చేసి అప్పు ఉంది ఇప్పుడు రైట్ now నూట నలభై కోట్ల జనాభాలో. సో అంద అదంతా ఉన్నది అంటే ఆ డబ్బులన్నీ ఎక్కడ పోయినాయి? ఎక్కడో ఉన్న అదాని ఇరవై ఏడో ప్లేస్లో ఇరవై ప్లేస్ ఇరవై ప్లేస్లో దాటిన తర్వాత ఉన్న తను ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు అంటే ఎందుకు ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు?
కానీ అంత డబ్బు ఉంటే మరి బీజేపీ ప్రభుత్వం ఇప్పుడు లీడ్లో ఉండేది కదా.
డబ్బు ఉన్నంత మాత్రాన లీడింగ్ లో ఉండాలని లేదు కదా. ఇప్పుడు ఉన్న డబ్బు ఉంది కాబట్టి ఇప్పుడు వచ్చేసి స్కాములు చేసేసి ఇవన్నీ చేసేసి ఓటుకు నోటు అనే దాంట్లో కావచ్చు, లేకపోతే ఆ మిషన్స్ ఈ దీంట్లో ట్యాంపరింగ్ విషయంలో కావచ్చు, వేరే దేశ వేరే రాష్ట్రాల నుంచి తీసుకొచ్చి, అంటే ఇప్పుడు మన దగ్గర ఏంటంటే ప్రతి రాష్ట్రంలో ఒకేసారి ఎలక్షన్స్ జరగవు, ఒక్కొక్క స్టేట్ లో ఒక్కొక్క ఇయర్లో జరుగుతూ ఉంటాయి. ఆ టైంలో వేరే రాష్ట్రం వాళ్ళని తీసుకొచ్చేసి అక్కడ ఓటర్ కార్డులు ఎంత స్కాములు జరుగుతున్నాయి, అవన్నీ ఏ ఏ విధంగా అవుతున్నాయి, ట్యాంపరింగ్ ఎలా అవుతుంది, ఇదంతా ఎలా అవుతుంది? మరి డబ్బుల వల్లనే అవుతుంది. కానీ డబ్బు అనేది కొన్ని టైంలలోనే పనిచేస్తుంది, అన్ని టైంలలో పనిచేయదు కదా. సో ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం దగ్గర డబ్బు హండ్రెడ్ పర్సెంట్ ఉంది. పది సంవత్సరాలలో వీళ్ళు సంపాదించుకున్నారు, పది సంవత్సరాలలో బీజేపీ వాళ్ళు సంపాదించుకున్నారు.
అదేంటి అలా అంటున్నారు? కవితకి ఉండడానికి ఒక ఇల్లు మాత్రమే ఉంది, అది కూడా రెంట్ ఇల్లు అని ఆవిడ ఎక్కడో చెప్పుకో రావడం కూడా జరిగింది కదా.
చెప్పడం మరి ఇప్పుడు అంద ఇప్పుడు నువ్వు అనేది కరెక్టే అయితే మరి చూపించండి హండ్రెడ్ పర్సెంట్ మీ ఆస్తులు ఎవరెవరి పేరు మీద ఆ బినామీ పేర్లు కూడా తీయొచ్చు. చూ చూపించడానికి ఏమున్నది? లిక్కర్ స్కామ్ అని చెప్పేసి వంద కోట్ల స్కామ్ అని చెప్పేసి నువ్వు కూడా లోపలికి పోయినావు, పోయి పోయొచ్చినావు కదా. ఇప్పుడు జనాలు ఏమంటారు, నేను నువ్వు చేసినావా చేయలేదా అనేది జనాలు పక్కన పెడితే నువ్వు వచ్చే లిక్కర్ స్కామ్లలో ఉన్నట్టుగా ఆధారాలు అయితే దొరికినాయి.
భర్త అనిల్ కదా చేసింది లిక్కర్ స్కామ్,
భర్త అనిల్ చేస్తే మరి ఈమెకే ఈమె దేంట్లో ఈమెకి ఎందుకు వేసారు మరి, లోపలికి ఎందుకు పోయొచ్చింది? జనాలు ఇప్పుడు టైటిల్ ఏంటంటే కవితక్క కాదు ఆమె పేరు, లిక్కర్ రాణి అంటున్నారు జనాలు. మరి ఎందుకంటున్నారు లిక్కర్ రాణి? ఆ మాట ఎందుకు తెప్పించుకున్నావు? ఇవే నిజంగానే వచ్చేసి ఆ మన మన సొసైటీలో వచ్చేసి ఆడవాళ్ళకు చాలా తక్కువ అధికారం ఉంటుంది. మీ డాడీ అంటే తను ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు తన సపోర్ట్ చేసుకు తీసుకొని వచ్చావు, ఈవెన్ కేటీఆర్ కానీ కేసీ కవిత కానీ. కానీ నిజంగానే నువ్వు అట్లీస్ట్ ఆడవాళ్ళకైనా సపోర్టింగ్ గా ఉన్నావా? మరి నీ నీ ప్రభుత్వం రన్నింగ్ లో ఉన్నప్పుడు, నీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది ఆడవాళ్ళు అధికారంలో ఉన్నారు? ముప్పై మూడు పర్సెంట్ అనేది నువ్వు ఎందుకు ఇప్పియలేకపోయినావు ఆడవాళ్ళకి? అప్పుడు ఇప్పుడు బీసీ అని చెప్పేసి బాగానే తిరుగుతున్నారు.
బీసీ ఉద్యమం
కవిత గారు నేను కూడా ఉద్యమంలో తనతో పార్టిసిపేట్ చేసిన దాన్నే, కానీ బీసీ ఉద్యమం అని చెప్పేసి ఇప్పుడు తిరుగుతున్నా. అప్పుడు బీసీలు గుర్తుకు రాలేదా అధికారంలో ఉన్నప్పుడు? ఇప్పుడు బీసీలు గుర్తుకొచ్చారా? ఇది ఒక స్టంటా? అంటే నీ దగ్గర ఇప్పుడు డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులు వచ్చేసి అధికారంలోకి రావాలి, మళ్ళీ అధికారంలో రాగా అంటే ఒక బీసీ ఉద్యమం అని చెప్పేసి బీసీ ఒక వర్గీకరణ దాంట్లో ఎప్పుడు చూడు కులాలు మతాలు ఇవి తప్ప మీకు రాజకీయంగా దేది పని చేయదు. ఈ జనాలను ఈ విధంగా యూజ్ చేసుకొని మీరు అధికారం అధికారంలో ఉన్నప్పుడు మీరు కరెక్ట్గా చేస్తే మీ అధి మీ ప్రభుత్వమే ఉండేది కదా అధికారంలో. ఇన్ని వేల కోట్ల స్కాములు జరిగినాయి, ఇంత తెలంగాణకి ఇంత.
అంటే ఈ బీసీ ఉద్యమం గురించి చెప్తున్నారా మీరు?
అవును,
అంటే అది యాక్చువల్గా కులగణన జనగణన గురించే కదా మీరు చెప్పేది. అది యాక్చువల్గా టెన్ ఇయర్స్ ఒకసారి కదా చేసేది.
అది అది వేరు. ఇప్పుడు బీసీ బీసీలతోనే ఉద్యమాలు చేస్తుంది బీసీ సంఘం బట్టి కొత్త పార్టీ పెట్టబోతున్నారు అన్నట్టుగా ఒక వార్తలు వస్తున్నాయి.
ఓకే ఓకే
ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే ఇప్పుడు brs vs bjp వచ్చేసి కూటమిగా చేరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తా అంటే నాకు తెలిసి సౌత్ ఇండియాలో మళ్ళీ బీజేపీ వచ్చే అధికారం అయితే లేదు. ఒక్కసారి I think so బెంగళూరులో వచ్చినట్టుంది. ఇంకా లైఫ్లో సౌత్ ఇండియాలో వచ్చైతే బీజేపీ హండ్రెడ్ పర్సెంట్ రాదు. తెలంగాణలో అయితే హండ్రెడ్ పర్సెంట్ రానివ్వరు. తమిళనాడులో అయితే ఖచ్చితంగా అక్కడ వచ్చేసి ప్రాంతీయ భాషకే ఎక్కువగా వాల్యూ ఇస్తారు, ప్రాంతీయ పార్టీలకే ఇస్తారు తప్ప ఇప్పటిదాకా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన చరిత్రనే లేదు తమిళనాడులో. సో ఆ విధంగా ఉన్నప్పుడు నువ్వు కరెక్ట్గా లేవు అని నీ పది సంవత్సరాల పాలన సరిపోతుంది. నువ్వు కూటమిగా చేసినా కానీ నీకు ఏ విధంగా వస్తుంది? హండ్రెడ్ పర్సెంట్ కూటమిలో వచ్చే అవకాశం అయితే లేదు. రియల్గా చెప్పాలి అనుకుంటే టిఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వము వీళ్ళు చెప్పిన బంగారు తెలంగాణని రియల్గానే బంగారు తెలంగాణ చేసి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రాంతీయ ఒక పార్టీగా నీకు అధికారంలో ఉండే అవకాశం అయితే ఉండేది. కానీ నువ్వు చేసిన ఏంటి ఈ కాళేశ్వరం స్కామ్ కానీ ఎవ్రీథింగ్, ఇప్పుడు తెలంగాణకి ఇంత అప్పు ఉన్నదంటే అంతకుముందు ఉన్న అప్పు ఇప్పుడు నువ్వు చేసిన అప్పు, మీ ఆస్తుల విలువలు, మీ బినామీలను అందరినీ బయటికి తీస్తే కొన్ని లక్షల వేల కోట్లు మీ ఆస్తులే ఉన్నాయి. ప్రతి ఒక్కటి అది బయటికి తీస్తే మీ ప్రభుత్వం ఇంకొకసారి డెఫినెట్గా రాదు. నువ్వు ఏ ఏ పార్టీతో కూడా పోటీ పెట్టుకున్నా అంటే కుమ్మకైనా కానీ పొత్తు పెట్టుకున్నా కానీ రాదు హండ్రెడ్ పర్సెంట్. చేసే విధానం అనేది అంటే ప్రజలకి ఏదైతే వచ్చేసి మనం అనుకున్న విధంగా చేసి అట్లీస్ట్ నువ్వు వంద పర్సెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ చేసినా ఖచ్చితంగా జనాలు సపోర్ట్ చేస్తారు. సో అదే ఏ ప్రభుత్వాలకైనా కూడా మనం చేసేది కనీసం నువ్వు ఫిఫ్టీ పర్సెంట్ చేసినా కానీ ట్రై చేశారు అన్నట్టుగా ఉంటుంది. అది చెయ్యకుండా ఉండడం వల్లనే ఇదంతా జరిగేది. కానీ ఇప్పుడు రియల్గా చెప్పాలంటే మొన్న ఏంటిది అందాల పోటీ అని చెప్పేసి అంటున్నారు. Revanth reddy మీద మీరు చాలా రకాలుగా మాట్లాడుతున్నారు, కానీ మీ ప్రభుత్వం ఏం చేసిందని ఇప్పుడు ఒక ఏళ్ళు నువ్వు చూపించేటప్పుడు నాలుగేళ్ళు నీకు చూపెడుతున్నాయి కదా, ఆ నాలుగేళ్లలో నువ్వు ఇప్పుడు జనాలు వచ్చేసి ఆ నాలుగేళ్ళు చూపించిన అన్ని నీ నీ దగ్గర తప్పులు ఉన్నాయి, నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? సరే తను తప్పు చేశాడు, ఇప్పుడు ఈ టైంలో ఈ వార్ అనే టైంలో వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఈ అందాల పోటీలు అవసరం లేదు. సో తను అనుకున్నట్టుగా ఇప్పుడు తన వేలో కూడా ఒకసారి ఆలోచిద్దాం. ఇప్పుడు ఫండ్ లేదు కదా తెలంగాణలో, ఎవరిని అడిగినా ఏ ప్రభుత్వం అంటే ఏ స్టే కంట్రీని అడిగినా ఇవ్వట్లేదు. సరే అందాల పోటీల ద్వారా వేరే కంట్రీస్ ద్వారా వస్తే ఏమైనా బెనిఫిట్స్ వస్తాయేమో, ఏదైనా ఫండింగ్ వస్తుందేమో అని ట్రై చేస్తున్నాడేమో. కానీ this is not right time, ఇది కూడా రైట్ టైం కాదు అనే చెప్పొచ్చు. ఎందుకంటే యుద్ధం అనే దాంట్లో ఇంత పెద్దగా వచ్చేసి ప్రభుత్వాలు మాట్లాడుతున్నాయి, యూట్యూబ్ ఛానల్స్ కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ ఇవన్నీ చెప్తున్నప్పుడు ఈ టైంలో ఇది పెట్టడం అనేది కరెక్ట్ కాదు. జస్ట్ కొంచెం ఇంకా దీని దీన్ని ఇది ఏంటి అని తెలిసిన తర్వాత ఇంకో వన్ మంత్ తర్వాత కూడా పెట్టుకోవచ్చు. కానీ తను చేసే చెప్తున్నాను కదా, ఈ Revanth reddy గారు ఏం చేస్తున్నారంటే మిస్టేక్స్, అదే చెప్తున్నాను కదా, మిస్ మ్యాచ్ అనేది టైం అనేది ఆ టైం కాని టైంలో ఒక దాన్ని తీసుకొస్తున్నాడు, అనవసరంగా తన మీద వేసుకుంటున్నాడు తప్ప తను చేసేటి కరెక్ట్. ఏవైతే హైడ్రా అనుకున్నాడో మూసి అనుకున్నాడో అవన్నీ కరెక్ట్, బట్ ఏంటంటే ఆ టైమింగ్ కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం.